ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీశ్రీ రవిశంకర్ జీవితం ఆధారంగా వైట్ అనే బయోపిక్ తెరకెక్కనుంది. బాలీవుడ్ నటుడు విక్రాంత్ మాస్సే ఈ సినిమాలో కీలక పాత్ర పోషించనుండగా, ఆయన ఈ అవకాశంపై తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, ఆర్ట్ లివింగ్ వ్యవస్థాపకులు శ్రీశ్రీ రవిశంకర్ బయోపిక్ రానుంది. వైట్ టైటిల్తో రూపొందనున్న ఈ చిత్రానికి ad film maker Mountu Bassi దర్శకత్వం వహించనున్నారు. బాలీవుడ్ దర్శక, నిర్మాతలు సిద్ధార్థ్ ఆనంద్, మహావీర్ జైన్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హిందీ, ఇంగ్లీష్ మరియు స్పానిష్ భాషల్లో విడుదల కానుంది. ఈ సినిమా కొలంబియా సివిల్ వార్ సమయంలో శ్రీ శ్రీ రవిశంకర్ జోక్యం చేసుకుని హింస లేకుండా సంఘర్షణను పరిష్కరించిన ఒక సంఘటన ఆధారంగా రూపొందుతుంది. ఈ చిత్రం కోసం ఆయన జూలైలో కొలంబియాలో షూటింగ్ ప్రారంభించనున్నారు. ఇక ఈ సినిమాలో పన్నెండు ఫెయిల్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న బాలీవుడ్ నటుడు విక్రాంత్ మాస్సీ రవిశంకర్ పోషించనున్నారు. శ్రీశ్రీ రవిశంకర్ పాత్రను పోషించే అవకాశం రావడం పట్ల విక్రాంత్ మాస్సే ఆనందం వ్యక్తం చేశారు. ఈ పాత్ర నన్ను ఎంతో ఆత్మీయంగా ఆకట్టుకుంది. ఆయన జీవితం ఎంతో ప్రేరణాత్మకమైనది. అలాంటి గొప్ప వ్యక్తి పాత్రను పోషించటం నా జీవితంలో గౌరవంగా భావిస్తున్నాను. ఎంతో జాగ్రత్తగా పరిశీలించి, బాధ్యతగా నేను ఈ పాత్రను పోషించబోతున్నాను, అని మాస్సే తెలిపారు. విక్రాంత్ మాస్సే ఈ ప్రతిష్టాత్మకమైన పాత్రకు ఎంతో కృషి చేస్తారని ఆశిద్దాం. వైట్ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని ఆశిద్దాం.